పుట్టుమచ్చలు వాటి ఫలితాలు మానవుడి జాతకాన్ని నిర్దేశించడంలో పుట్టు మచ్చలది ఓ పాత్ర అని చెప్పవచ్చు వ్యక్తుల స్వరూప స్వభావాలను తెలుపడంలో పుట్టు మచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి కొన్ని పుట్టుమచ్చలు స్త్రీ పురుషులకు ఒకే ఫలితాన్ని ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేరు వేరు ఫలితాలను ఇస్తాయి రంగు ఆకారం పరిమాణం సృష్టతను బట్టి అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితము ఉంటుందని శాస్త్రం చెబుతోంది ఈ నేపథ్యంలో హస్త సాముద్రిక శాస్త్రం పుట్టుమచ్చల గురించి ఏమని చెబుతోంది పుట్టుకతో పాటు వచ్చే మచ్చల వల్ల మన భవిష్యత్తు గురించి తెలుసుకోవచ్చా స్త్రీలు పురుషులలో ఏయే భాగాల్లో మచ్చలు ఉంటే ఏం జరుగుతుంది స్త్రీలకు పెదాలపై పుట్టుమచ్చలు ఉంటేవారు చాలా అందంగా అందరినీ ఆకర్షించేలా ఉంటారు ఇలాంటి స్త్రీలను మగాళ్లు ఎక్కువగా ఇష్టపడతారు పెదవి కింద పుట్టుమచ్చ ఉండే మహిళలు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు వీరు తమ ప్రయత్నాలతో ఎలా విజయం సాధించాలో బాగా అవగాహన కలిగి ఉంటారు నుదుటిపై పుట్టుమచ్చ ఉంటే వారికి ఆత్మ విశ్వాసం ఎక్కువగా ఉంటుందట ఈ చోట మచ్చలున్న మహిళలు విజయం కోసం తమదైన మార్గంలో పయనిస్తారు వీరు ఏదైనా సొంతంగా చేసేందుకు ఇష్టపడతారు కుడి కన్ను రెప్రుపై కుడి కన్ను లోపలి భాగంలో పుట్టుమచ్చలు ఉంటే అలాంటి వారికి ధనయోగం కలుగుతుంది ముక్కు కుడి భాగంలోనూ కుడి చెంపపై చెగులపై నాలుక చివరి భాగంలోనూ పుట్టుమచ్చలు ఉన్నవారికి ధన ప్రాప్తి కలుగుతుంది తలపై మాడు భాగానికి కుడివైపున పుట్టుమచ్చ ఉన్నట్టయితే రాజకీయాల్లో రాణిస్తూ ఏదో ఒక పదవిలో కొనసాగుతూ ఉండే అవకాశం ఉంటుంది మంచి ఆలోచనాపరులైన వీరు తెలివిగా డబ్బు సంపాదించడమే కాకుండా ముందు చూపుతో ధైర్యంగా వ్యాపారాలు చేస్తుంటారు నుదుటి బాగాన పుట్టుమచ్చ ఉన్న పురుషుడు పది మందిలోనూ మంచివాడు అనిపించుకుంటాడు పరోపకారి అవుతాడు అయితే ఈ పుట్టుమచ్చ సరిగ్గా రెండు కనుబొమ్మలకు మధ్య ఉన్నట్లయితే ఆ వ్యక్తి దీర్ఘాయుష్మంతుడవుతాడని శాస్త్రం చెబుతోంది కుడి కనుబొమ్మ మీద పుట్టుమచ్చ ఉంటే వివాహం తొందరగానే అవుతుంది సుగుణశీలిగల భార్య లభిస్తుంది వార్య మూలంగా గొప్ప అదృష్టవంతుడవుతాడు ఈ పురుషుడు శాంత స్వభావంను కలిగి ఉంటాడు కుడి కంటి లోకల పుట్టుమచ్చ ఉన్నట్లయితే స్థిరాస్తులను కొనగల శక్తివంతుడవుతాడు కుడి కంటి రెప్రుపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే వ్యక్తి సంపదలను కలిగి ఉంటాడు ఎడమ చెక్కిలిపై పుట్టుమచ్చ ఉంటే అనంతమైన ఐశ్వర్యం కలిగిన సుఖాలు భోగాలు కలుగుతాయి నాలుకపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారు సంగీత రంగంలో బాగా రాణిస్తారు అలాగే మంచి జ్ఞానం కలిగి ఉండి నలుగురిలోనూ చమత్కారంగా మాట్లాడగలరు ముక్కు చివరి భాగంలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టం కలిసి వచ్చి సుఖాలు కలిగి ఉంటారు గడ్డంపై స్త్రీలకు పుట్టుమచ్చ ఉంటే శుభ సూచికంగా భావించాలి దవడపై పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం ఆరోగ్య సమస్యలు ఉంటాయి గడ్డంపైన ఉంటే నెమ్మదస్తురాలిగా ఉంటారు అంతేకాదు వీరి భర్త బాగా సంపాదిస్తుంటారు స్త్రీలకు చేతిపైన గాని నుదుటిపైన గాని ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతుంది స్త్రీలకు ఎడమదవడపై ఉంటే వారు సామాన్యమైన జీవితం గడుపుతూ అందరితో సున్నితంగా వ్యవహరిస్తూ ఎవరినీ నొప్పించకుండా ఉంటారు ఎదపై లేదా చేస్ట్ పైన పుట్టుమచ్చ ఉంటే వీరికి కామకోర్కెలు ఎక్కువగా ఉంటాయి వీరు అనుకున్నది సాధిస్తారు పుట్టుమచ్చ పెదాల పైభాగాన ఉంటే వారి వల్ల కుటుంబానికి మేలు జరుగుతుండటంతో పాటు అందరితో కలుపుగోలు స్వభావం ఉంటుంది రెండు చెవుల మీద ఎక్కడ పుట్టుమచ్చ ఉన్నా కూడా ధనవంతులు అవడంతోపాటు సమాజంలో మంచి పేరు కలిగి ఉంటారు భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారు కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు ఎడమ మీద పుట్టుమచ్చ ఉంటే సంభోగం ఆకస్మిక ధనలాభం వస్తుంది పుట్టమీద పుట్టుమచ్చ ఉన్నవారికి భోజనం పై ఆసక్తి ఎక్కువ వీరిని భోజన ప్రియులు అని కూడా అంటారు కుడి తొడమీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే లైఫ్లో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే అలాంటి వారికి ధనలాభం కలుగుతుంది కంతం నందు పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది వ్యాపారంలో బాగా సంపాదిస్తారు పెదవుల మీద పుట్టుమచ్చ ఉన్న వారికి కొంచెం ఈర్షాభావం ఉంటుంది అలాగే వీరు చమత్కారంగా మాట్లాడగలరు పిక్కలపై పుట్టుమచ్చ ఉంటే పనిలో ఆలసత్వం కలిగి ఉంటారు మెడ మీద పుట్టుమచ్చ కలిగిన పురుషులకు భార్య ద్వారా ధనలాభం కలుగుతుంది తలపైన పుట్టుమచ్చ ఉంటే వారికి కొద్దిగా గర్వం ఎక్కువగా ఉంటుంది ప్రతి దానిని నిశ్చితంగా పరిశీలిస్తారు వీరికి మంచి ప్రతిభ ఉంటుంది పాదాలపై పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక అనారోగ్యం ఆకస్మిక మరణం సంభవించే అవకాశాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు పొట్ట కింద పుట్టుమచ్చ కలిగిన వారికి కష్టాలు ఎదురవుతాయి అంగం మీద కాని లేదా యోని దగ్గర కాని పుట్టుమచ్చ ఉన్నవారికి శృంగారంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది పురుషులు గడ్డంలో పుట్టుమచ్చ కలిగి ఉంటే కొద్దిగా జాలి గుణాన్ని కలిగి ఉంటారు స్త్రీల చేతులపై పుట్టుమచ్చ ఉంటే వీరికి పుత్ర సంతానం కలుగుతుంది సంగీత సాహిత్యాలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు అలాగే అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే అనేక విద్యలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు